డియర్ స్టూడెంట్స్, మీకోసం ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ తీసుకొచ్చిన మీకోసం. ఏంటి అంటే, గత 22 to 25 years నుంచి, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఈ కాంపిటేటివ్ ప్రపంచంలో ఎస్ఐ కానిస్టేబుల్ అయితేనేమి, టిఎస్ఎస్పి అయితేనేమి, ఏపీపీఎస్సి అయితేనేమి, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అయినా, ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అయినా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చినా కూడా ఉన్న పోస్టుల్లో అత్యధిక సెలక్షన్స్ సాధించేటట్టు బోధించిన అధ్యాపక బృందం, నా టీం ఎవరైతే 20 ఇయర్స్ నుంచి డెడికేటెడ్గా కోచింగ్ ఇస్తూ, రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వచ్చిన మార్పులకు అనుగుణంగా మార్పు చెందుతూ, లేటెస్ట్ క్వశ్చన్ పేపర్ తయారు చేస్తూ, కంప్లీట్గా చేరిన ప్రతి విద్యార్థికి న్యాయం చేసే విధంగా ఉన్న నా ఫ్యాకల్టీ టీం, నేను, అలాగే వెంకట్ ప్రసాద్ సార్ ప్యూర్ మ్యాథ్స్ చెప్తారు, అర్థమెటిక్ టాపిక్స్ కూడా చెప్తారు. బద్రీ సార్ రీజనింగ్ చెప్తారు. ఈయన దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగికి ఈ టీం అంతా పరిచయమే కదా 22 ఇయర్స్ నుంచి. సత్యనారాయణ సార్ హిస్టరీ చెప్తారు, తెలంగాణ history, Indian history. Markandeya sir polity చెప్తారు. Ranjith Kumar sir physics and chemistry, physical science చెప్తారు. Next Sambaiah sir GK and current affairs expert, civils వాళ్ళకి కూడా క్లాస్ చెప్తాడు. అలాగే Kadiyam Ramesh sir group 1, group 2 top most faculty in స్టేట్లో హిస్టరీ ప్లేస్. అలాగే శివకుమార్ సార్ జాగ్రఫీ ఎక్స్పర్ట్. అలాగే David sir biological science expert. Venkat sir English expert. ఈయన కొన్ని లక్షల మందికి ఇంగ్లీష్ క్లాస్ బోధించుంటాడు. అలాగే ఎకనామిక్స్కి శ్రవణ్ కుమార్ సార్, ధనంజయ్ సార్. అలాగే జాగ్రఫీ మార్కెట్లో ఎక్కడ చూసినా ఆ సార్ రాసిన బుక్లు కనిపిస్తాయి, ఉప్పలయ్య సార్. వీళ్ళతో పాటు కంప్లీట్గా నేను అర్థమెటిక్, రీజనింగ్ రెండు కూడా చెప్పుకుంటూ, కంప్లీట్గా ఇన్స్టిట్యూట్లో ఉన్న పిల్లలకి ఎగ్జామ్ పెట్టుకుంటూ, ఎప్పుడు గ్రౌండ్ చేయాలి, ఎప్పుడు సెంట్రల్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఏ క్వశ్చన్ పేపర్ ఎలా ఉంటుంది, దానికి అనుగుణంగా పూర్తి టైం కేటాయిస్తూ ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 19వ తారీఖు లాంగ్ టర్మ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఉద్యోగం కావాలి అన్న కోరిక ఉన్న వాళ్ళు మాత్రమే సరైన ఫ్యాకల్టీని, సరైన ఇన్స్టిట్యూట్ని ఎన్నుకున్నప్పటి నుంచే నీ విజయం మొదలవుతుంది, అది గుర్తుపెట్టుకోండి.
సరే, నువ్వు నా దగ్గర కోచింగ్ వచ్చినా రాకపోయినా అది నీ ఇష్టం. మార్కెట్లో ఎంక్వైరీ చేసుకో. గత 20 ఇయర్స్ నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, అది ఎస్ఐ అయినా, కానిస్టేబుల్ అయినా, రైల్వే ఎగ్జామ్ అయినా, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ క్వాలిటీ ఏంటి, అక్కడ మాల్యాద్రి సార్ ఏం చెప్తాడో ఒకసారి ప్రతి గ్రామంలో ఎంక్వైరీ చేయండి. రాష్ట్రంలో ఉన్న, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా నా దగ్గర కోచింగ్ వచ్చిన స్టూడెంట్స్ ఉద్యోగం సాధించిన వాళ్ళు కూడా ఉంటారు, ఉద్యోగం సాధించలేని వాళ్ళు కూడా ఉంటారు. రెండు చెప్తున్నాను నేను. నా దగ్గరకు వస్తేనే ఉద్యోగం వస్తుందని చెప్పట్లేదు. మీ ఊర్లో ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత డెసిషన్ తీసుకోండి. సరే, మీరు వచ్చినా నా దగ్గరకు వచ్చినా రాకపోయినా దయచేసి ఆన్లైన్ క్లాసులు ఇని మోసపోకండి. ఫ్రీ కోచింగ్ అని చెప్పి అయినా ఎగో పొలోమని ఎగబడిపోయి ఒక నెల రోజులు సగం సగం సిలబస్ లేని జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఎక్కడికన్నా వెళ్ళండి, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళండి. ఖచ్చితంగా నెగిటివ్ ఆలోచనలు బ్రెయిన్ నుంచి తీసేయండి. నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, నోటిఫికేషన్లు ఎప్పుడు నిరంతరం వస్తూనే ఉంటాయి. కాకపోతే 2 నెలలు ముందు లేదా 4 నెలలు లేట్. 2024లో ఖచ్చితంగా రెండు రాష్ట్రాల్లో కూడా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్స్ ఖచ్చితంగా వస్తాయి. సార్ ఏప్రిల్లో వస్తాయా, మేలో వస్తాయా, అలాంటి ముహూర్తాలు ఏం పెట్టుకోవద్దు బాబు. నీ సిలబస్ కంప్లీట్ అయ్యి నీకు సిలబస్ మీద గ్రిప్ రావడానికి కనీసం 1 ఇయర్ పడుతుంది. ఎవరు చెప్పినా చెప్పకపోయినా 1 ఇయర్ పడుతుంది బాబు. నా దగ్గర కోచింగ్ వస్తే ఒక బ్యాచ్ సిలబస్ కంప్లీట్ కావడానికి 4 to 5 months పడుతుంది. 4 to 5 months నీకు సిలబస్ ఇంటో తప్ప నీకు పర్ఫెక్షన్ రాదు. ఆ నేర్చుకున్న సిలబస్, ఇన్న క్లాసులో ఇన్న సిలబస్ నీకు పర్ఫెక్షన్ వచ్చి ఉద్యోగం సాధించే కెపాసిటీ నీకు ఎప్పుడు వస్తుందంటే దాన్ని కనీసం 3 to 5 times revision చేసినప్పుడు వస్తుంది. ఒకసారి రివిజన్ చేయడానికి 2 to 3 months పడుతుంది. నువ్వు 5 టైమ్స్ రివిజన్ చేయాలంటే కనీసం ఇంకో 6 మంత్స్ అదనంగా పడుతుంది. అంటే ఈయన పక్షాన నువ్వెంత మేధావి అయినా 1 ఇయర్ కష్టపడితేనే ఉద్యోగం సాధించే ఎబిలిటీ వస్తుంది. అది మర్చిపోయి యూట్యూబ్లో తమ్మునేలు పెట్టారు చూడండి, ఈ క్వశ్చన్ అంటే ఉద్యోగం గ్యారంటీ, నా క్లాస్ అంటే 100% గ్యారంటీ. అవి ఇంటానికి మాత్రమే బాగుంటాయి, ప్రాక్టికల్గా పనికి రావు, పనికి రాలేదు కూడా గత 20 ఇయర్స్ నుంచి. అందుకని ఫస్ట్ you can enquiry, ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్నాం, అక్కడ ఉన్న ఫ్యాకల్టీ ఏంటి, అక్కడ ఉన్న ఆ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ యొక్క కెపాసిటీ ఏంటి, ఆ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ ఏమైనా సబ్జెక్ట్ బోధించగలుగుతాడా, లేదా సుత్తి కొట్టి ఉపన్యాసాలు చెప్పుకుంటూ సినిమా డైలాగులు కొట్టుకుంటూ మా దగ్గరకు వస్తే అట్లా చేస్తాం ఇట్లా చేస్తాం అంటే అవి చెప్పుకోవడానికి మాత్రమే బాగుంటాయి. నా దగ్గరకు వస్తే నేను షార్ట్ కట్స్ లేవు, ఖచ్చితంగా కష్టపడాల్సిందే. మీరు నేను కలిసి 1 ఇయర్ కష్టపడితే నా ఇన్స్టిట్యూట్ రిజల్ట్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. దీనికి షార్ట్ కట్స్ లేవు. ఇది ఒకటి గమనించాలని చెప్పుకుంటున్నా. ఓకే, మన నెక్స్ట్ క్వశ్చన్, మన టాపిక్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
నెక్స్ట్ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ అయిపోయింది కదా, మళ్ళీ మన టాపిక్లోకి రండి. దానికి ఇంకొద్దిగా డెప్త్ అంటే ఏం లేదు, చూడండి. X square plus by 1 by x square equal to 14. Find x plus 1 by x. ఇంతకు ముందు క్వశ్చన్ ఇది, మనం కనుక్కోవాల్సింది ఇది. ఇప్పుడు మనం కనుక్కోవాల్సింది ఆయనే ఇచ్చిండు, క్వశ్చన్ నిన్ను అడుగుతున్నాడు. X square plus 1 by x square equal to 14 కనుక అయి ఉంటే x plus 1 by x కావాలి. మనం నేర్చుకున్న రూల్ ఏంటి? X plus 1 by x value కనుక ఎన్ అయితే x square by 1 by x square కావాలంటే ఏమవుతుంది? N square minus 2. ఇది మనం ఇంతకుముందు నేర్చుకున్నది. ఇది ఇస్తే ఇది కనుక్కోవడానికి, కానీ ఇప్పుడు ఇది ఉల్టా అయిపోయింది. ఇది ఇస్తే మనం ఇది కనుక్కోవాలి. ఏం చేస్తావు? మనం సాగదీయకుండా ఏం మళ్ళా x plus 1 by x కావాలంటే ఏం చేస్తావు బాబు అంటే root of n plus 2 J. X plus 1 by x కావాలంటే రూట్ ఆఫ్ ఎన్ ప్లస్ 2. దీనికి మనకి అప్లై చేయి. X plus 1 by x equal to root of n అంటే 14 plus 2, 14 plus 2 root 16, root 16 is the 4 is the answer. కాబట్టి రివర్స్ అప్లై చేసుకో. X plus 1 by x equal to 4, x square plus 1 by x square కావాలంటే 4 square minus 2 is the 14. అయిపోయిందా? క్వశ్చన్ నుంచి ఆన్సర్ తీసుకొచ్చినాం, కానీ ఈ క్వశ్చన్ ఏం చేసిందంటే ఆన్సర్ నుంచి మనం క్వశ్చన్ పట్టుకోవాలి. సేమ్ క్వశ్చన్ చేయండి. X square plus 1 by x square equal to 47. Find x plus 1 by x. Same x plus 1 by x కావాలంటే root of x square plus 1 by x square plus 2, 47 plus 2, 47 plus 2, 49, 47 is the 7. Next దీనికి reverse calculation. X square plus 1 by x square equal to 66. Find x minus 1 by x. ఇంతకుముందు ఏం కనుక్కున్నాం? X plus 1 by x. ఇప్పుడు ఏం కావాలి మనకి? X minus 1 by x. So ఇంతకుముందు ఏం చేసాం? Root n plus 2. X minus 1 by x కావాలన్నప్పుడు ఏం చేస్తాం బాబు అంటే రూట్ ఎన్ మైనస్ 2. అదే ఫామ్లో ఇంతకుముందు ప్లస్ 2 చేసేవాళ్ళం, మైనస్ వాల్యూ కావాలంటే మైనస్ 2 చేయాలి. చూడండి,
Sir, pencils across.
అదేముంది? X minus 1 by x equal to root of 66 minus 2. 66 minus అంటే రూట్ 64, రూట్ 64 అంటే 8. అయిపోయిందా? This is the power concept క్లియర్గా. దీనికి ఇంకొద్దిగా ఎక్స్టెండ్కి వెళ్తే 5 మినిట్స్లో క్లోజ్ చేస్తాను. దీనికి ఇంకొద్దిగా ఎక్స్టెండ్కి వెళ్తే ఒకసారి చూడండి, x equal to 2 plus root 3, find x square plus 1 by x square. అసలు సంబంధమే లేదు. క్వశ్చన్ మాత్రం సేమ్ మనకి, x square plus 1 by x square కావాలి, కానీ వాడు ఇచ్చిన దానికి సంబంధమే లేదు. సరే, జనరల్గా ప్యూర్ మ్యాథ్స్ నేర్చుకుంటే సర్డ్స్ కర్ణలు అనే ఒక చాప్టర్ వస్తుంది, అది వస్తూ ఈజీగా అవుతుంది. మనకు బేసిక్ ఏం కావాలి? కావాలంటే x plus 1 by x కావాల్సిందే. This the basic material. మనకి ఇది లేదు, ఇది రానే రాదు. మనకి ఎక్స్ వాల్యూ ఇచ్చాడు, దీని నుంచి 1 బై ఎక్స్. ఒకసారి మనకు బేసిక్ ప్రొసీజర్ అయిన 1 బై ఎక్స్ అంటే 1 by 2 plus root 3. ఇంకేమో డైరెక్ట్ ఈ ఫార్మాట్ కలిపేద్దామా? కలిపితే 5 మినిట్స్ పడుతుంది మనకి. 2 plus root 3 by 1 plus 2 plus root 3. నేను కాసా కడతాను చేసుకున్న మాత్రం టైం వేస్ట్ అవుతుంది. జోలికి నెక్స్ట్ దీన్ని అకరణీయం చేయండి, అంటే ఇంగ్లీష్లో రేషనలైజేషన్. ఆ రేషనలైజేషన్ ఫ్యాక్టర్ ఏంటి? నెంబర్స్ అయితే ఏ రేషనలైజేషన్ ఫ్యాక్టర్ మైనస్ ఏ, కానీ ఇక్కడ కర్ణ రూపంలో ఉంది కాబట్టి ఏ ప్లస్ రూట్ బికి అకర్ణీయ కారణాంకం ఏమైతుంది బాబు అంటే ఏ మైనస్ రూట్ బి.
ఏ ప్లస్ రూట్ బికి అకర్ణీయ కారణాంకం ఏ మైనస్ రూట్ బి అవుతుంది. అలాగే ఏ మైనస్ రూట్ బికి అకర్ణీయ కారణాంకం a plus b root b అవుతుంది. అందుకని దీని అకర్ణీయ కారణాంకం అంటే ప్లస్ ఉంటే మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది. ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి దీని అకర్ణీయ కారణాంకం ఏమవుతుంది? మైనస్. దాంట్లో గుణించు భాగించు, గుణించడం భాగించడం వల్ల ఎటువంటి మార్పు రాదు. 2 minus root 3 by 2 plus root 3. పైన 1 into 2 minus root 3 అంటే 2 మైనస్ రూట్ 3 ఉంటుంది. కింద ఏ ఫార్మాట్ లో ఉంది చూడండి, a plus b into sorry minus 2 minus root 3, a plus b into a minus b, a plus b into a minus b అంటే a square minus b square. A square అంటే 2 స్క్వేర్, బి స్క్వేర్ అంటే రూట్ 3 హోల్ స్క్వేర్. పైన 2 minus root 3, 2 square అంటే 4, రూట్ 3 హోల్ స్క్వేర్ అంటే 3, 4 మైనస్ 3 కాబట్టి కింద 1 ఉంటుంది. 1 రాసిన రాకపోయినా ఏం కాదు. అంటే 1 బై ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? 2 మైనస్ రూట్ 3 అవుతుంది. కానీ మన క్వశ్చన్ అది కాదు కదా, మనకు కావాల్సింది x square plus 1 by x square కావాలి. అంటే first x plus 1 by x కనుక్కో. ఎక్స్ ప్లస్ 1 బై ఎక్స్ అంటే x is the 2 plus root 3, 1 by x అంటే 2 minus root 3, minus root 3 plus root 3 cancel, 2 plus 2 ఏమవుతుంది? 4. ఇప్పుడు ఇంతగానం కష్టపడితే మనకు కావాల్సిన బేసిక్ మెటీరియల్ వచ్చింది. కానీ ఎగ్జామ్లో ఇదంతా చేయడానికి టైం సరిపోదు కదా. సార్ ఫస్ట్ క్వశ్చన్ అండి, x plus 1 by x is 4 వచ్చింది. మరి x plus 1 by x is 4 అంటే నెక్స్ట్ మనకి ఏం కావాలి? X square plus 1 by x square కావాలి. అంటే ఏమైంది? N square minus 2, 4 square minus 2, 4 square అంటే 16 minus 2, 16 minus 2 is the 14. X plus 1 by x value వస్తే డైరెక్ట్ కనుక్కోవడం మన దగ్గర రూల్ ఉంది. కానీ ఇది ఫస్ట్ ఇది కనుక్కోవడం ఎట్లా నేర్చుకోండి. ఇది కాన్సెప్ట్. మనం చేసే పద్ధతి ఏంటో చూడండి. X equal to 4 minus root 15, find x square plus 1 by x square. సరే, తర్వాత ఎక్స్ క్యూబ్ అడగవచ్చు, ఎక్స్ క్యూబ్ 5 అడగవచ్చు, ఎక్స్ పవర్ 6 అడగవచ్చు. ఏది వచ్చినా కూడా మన బేసిక్ మెటీరియల్ ఎక్కడ కావాలి? మనం x plus 1 by x value కనుక్కోవాలి. X is the 4 minus root 15, 1 by x అంటే ఏమన్నావు? ఇంత ముందుగా ప్రొసీజర్ మొత్తం చేయకుండా దీనికి అకర్ణీయ కారణాంకం. అకర్ణీయ కారణాంకం అంటే ఏంటి? ప్లస్ ఉంటే మైనస్ అవుతుంది, మైనస్ ఉంటే ప్లస్ అవుతుంది. ఇప్పుడు ఎక్స్ వాల్యూలో మైనస్ ఉంది కాబట్టి 1 బై ఎక్స్ వాల్యూ ఏమవుతుంది? మధ్యలో జస్ట్ ప్లస్ పెట్టు, 4 plus root 15, plus root 15 minus root 15 cancel, 4 plus 4 ఏమవుతుంది? 8. ఏడది x plus 1 by x value. కానీ నీకు కావాల్సింది ఏంటి? X square plus 1 by x square.
అంటే n square minus 2, 8 square minus 2, 8 square అంటే 64, 64 minus 2, 62. This is the total concept of x powers. Thank you. మరొక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ తోటి నెక్స్ట్ మోడల్లో నేర్చుకుందాం.